నమస్కారం, Paadi Pantalu Channel కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం రాముడిపాలెం గ్రామానికి చెందిన శ్రీ కొర్రపాటి వీరసింహుడు గారు మన Paadi Pantalu Channel కి రావడం జరిగింది. వీరు గత ముప్పై సంవత్సరాలుగా పసుపు పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులను పాటిస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు పసుపు పంటలో వీరు సాగు చేస్తున్న సాగు విధానాల గురించి Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం.
పసుపు మీరు ఏ రకం సాగు చేస్తున్నారండి? అదేవిధంగా ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
శీలం వెరైటీ వేస్తున్నామండి. గత ఐదు సంవత్సరాల నుంచి వేస్తున్నామండి. అంతకుముందు టేకూరుపేట, మైదుకూరు రకము, then Nizamabad varieties వేసేవాళ్ళం అండి. దానికంటే బెటర్గా ఉందని శీలం వెరైటీ వేస్తున్నామండి. శీలం వెరైటీలో కుర్కుమిన్ పర్సెంట్ కూడా చాలా బాగుంటుందండి. క్వాలిటీ ఆఫ్ ప్రొడక్షన్ కూడా బాగుందండి. దానికోసమని శీలం వెరైటీని మేము ఎన్నిక చేసుకున్నామండి. దగ్గర దగ్గర ఒక ఐదు ఎకరాల వరకు వేస్తూ ఉంటామండి సీజన్కి.
మీరు వేసుకున్నటువంటి ఈ సేలం రకం ఏ సమయంలో నాటుకుంటే మంచిది? అలాగే దీని పంట కాలం ఎంతండి?
జూన్ ఫస్ట్ వీక్ నుంచి జూలై ఫస్ట్ వీక్ వరకు మనం పసుపు వేసుకోవడానికి మంచి అనుకూలంగా ఉంటుందండి. ఆ టైంలో నాటుకుంటే మనకు కరెక్ట్గా ఫిబ్రవరి మార్చి కల్లా మనకి క్రాపు ఎయిట్ మంత్స్ క్రాప్ అండి ఇది. ఆ పీరియడ్లో నాటుకుంటే మనకి మంచిగా ఈల్డ్ వచ్చుద్దండి. జూన్లో నాటుకుంటే జనవరి దగ్గర నుంచి మార్చి వరకు టిల్లర్స్ బాగా డెవలప్ అవుతాయండి. మంచి ఇదే వచ్చుద్దని మేము అది సెలెక్ట్ చేసుకున్నామండి. ట్యూబర్స్ బాగా వస్తాయండి. ట్యూబర్స్ డెవలప్ అవుతాయి. మదరు రెజ్యూము ట్యూబర్స్ బాగుంటాయండి ఆ టైంలో.
ఒక ఎకరాకి పసుపు విత్తనం అనేది ఎంత పడుతుందండి? అదేవిధంగా మీరు విత్తనాన్ని ఏమైనా విత్తన శుద్ధి చేస్తున్నారండి?
చేస్తామండి. విత్తన శుద్ధి చేస్తాము. పసుపు మనకి వెయ్యి కేజీల దగ్గర నుంచి పదిహేను వందల కేజీల వరకు వేస్తారండి. మేము వెయ్యి కేజీలు వేస్తాము ఎకరానికి. దాన్ని కూడా బ్రేక్ చేసి వేస్తున్నామండి. చిన్న చిన్న మొలకలు ఉంటాయండి. అంటే ఒక దుంప వచ్చి ఐదారు ఉంటాయండి. దాన్ని కట్ చేసేస్తే బాగా వస్తాయని ఎక్కువ సీడ్ తగ్గించుకోవడానికి అదొక పద్ధతి అండి.
పసుపులో మీరు విత్తనాన్ని విత్తుకోవటానికి ముందుగా నేలని ఏ విధంగా తయారు చేసుకుంటారు? అదేవిధంగా ఏ విధానంలో విత్తుతున్నారు అనేది ఒకసారి చెప్పండి సార్.
ఫామ్ ఫామ్ యార్డు ఇది వేస్తామండి. ఒక మూడు టన్నుల దగ్గర నాలుగు టన్నుల వరకు ఎకరానికి వేసుకొని తర్వాత లోతు దుక్కు చేసుకొని తర్వాత రోటివేటర్ వేసి బెడ్ రైజ్ చేస్తామండి. బెడ్ రైజ్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో బెడ్ రైజ్ చేసి చేస్తామండి. ఎస్ఎస్పి పొటాష్ కూడా వేస్తామండి. ఎస్ఎస్పి పొటాష్ వేసి బెడ్ రైజ్ చేసుకుంటాం.
మీరు రైజర్ బెడ్స్ని ఎంత దూరంలో వేసుకుంటున్నారండి? అదేవిధంగా విత్తనాన్ని ఎంత దూరంలో విత్తుతున్నారండి?
ఫోర్ ఫీట్స్ వస్తుందండి. ఫోర్ ఫీట్లో పైన ఫీట్న్నర వచ్చుద్దండి. టాపు టాప్ వచ్చుద్ది. ఆ టాప్లో టూ రోస్ వేసుకొని మధ్యలో లేటర్లు వేసుకుంటామండి. డ్రిప్ పైపు వేసుకుంటామండి. సీడ్ టు సీడ్ వచ్చి నైన్ ఇంచెస్ పెడతామండి. దానివలన చుట్టూరు ట్యూబర్స్ పెరగటానికి కానీ లేకపోతే ఇదన్నింటికి బాగుంటుందనే ఉద్దేశంతో మేము నైన్ ఇంచెస్ పెడతామండి.
మేలైన దిగుబడులు పొందటానికి పసుపు పంటలో మీరు పాటిస్తున్నటువంటి నీటి యాజమాన్యం గురించి ఒకసారి చెప్పండి.
ఏ క్రాప్కైనా ఏ ప్లాంట్కైనా తేమ ఉండాలి కానీ నీరు ఉండకూడదండి. అందుకని మేము బెడ్ రైజింగ్ సిస్టమ్ పెట్టుకొని దాని మీద లేటరల్ పైప్ వేసుకుంటామండి. మాది హెవీ సాయిల్స్ మూలన వెట్టింగ్ ఈక్వల్గా ఉంటుందండి. ఎవ్రీ ఫార్టీ సెంటీమీటర్స్కి ఒక హోల్ ఉంటుందండి. దాని నుంచి two L P H water per hour two L P H వద్దండి. టూ ఎల్పిహెచ్ అంటే I think two litres ఒక్కొక్క డ్రిప్పర్ నుంచి టూ లీటర్స్ డిశ్చార్జ్ అవుతుందండి. అలా పెట్టుకుంటే మనకి వెట్టింగ్ మొత్తం బెడ్ అంతా వెట్టింగ్ వచ్చుద్దండి. ఒకవేళ ఎక్సెస్ వాటర్ ఉన్నా కూడా డ్రైన్ అవుట్ అయిపోద్దండి. దాని వలన మనకి ప్లాంట్ గ్రోత్ బాగుంటుందండి.
పసుపు పంటలో వీరు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల గురించి, వీరు ఏ విధంగా పసుపును నాటుకుంటున్నారు, అదేవిధంగా నీటి యాజమాన్యము అంశాల గురించి కూడా Paadi Pantalu Channel ద్వారా రైతులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.